చదరం అంటే ఎంత? Hi friends, welcome to my documentary. ఇప్పుడు నేను మీకు చదరం అంటే ఎంత అనేది చెప్పబోతున్నాను. చదరపు గజం, చదరపు మీటర్, చదరపు సెంటీమీటర్ అంటే ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. చదరం అంటే ఇంగ్లీష్లో స్క్వేర్ అన్నమాట. సో ఒక చదరపు గజం అంటే పొడవు ఒక గజం, వెడల్పు ఒక గజం, అంటే వైశాల్యం ఒక గజం ఇంటూ ఒక గజం, that is equals to ఒక చదరపు గజం అవుతుంది. సపోజ్ పొడవు 3 గజాలు, వెడల్పు 2 గజాలు ఉన్నదనుకోండి, అప్పుడు వైశాల్యం 3 into 2 that is equals to 6 చదరపు గజాలు అవుతుంది. అదేవిధంగా ఒక చదరపు మీటర్ అంటే పొడవు 1 మీటర్ మరియు వెడల్పు 1 మీటర్, అప్పుడు వైశాల్యం 1 metre into 1 metre that is equals to ఒక చదరపు మీటర్ అవుతుంది. అంటే 1 మీటర్ స్క్వేర్ అన్నమాట. ఇప్పుడు ఒక చదరపు సెంటీమీటర్ అంటే ఎంతో చూద్దాం. ఒక చదరపు సెంటీమీటర్ అంటే పొడవు 1 సెంటీమీటర్, వెడల్పు 1 సెంటీమీటర్, అప్పుడు వైశాల్యం 1 centimetre into 1 centimetre that is equals to ఒక చదరపు సెంటీమీటర్, అంటే 1 సెంటీమీటర్ స్క్వేర్ అన్నమాట. సపోజ్ పొడవు 4 సెంటీమీటర్లు, వెడల్పు 2 సెంటీమీటర్లు ఉన్నదనుకోండి, అప్పుడు వైశాల్యం 4 into 2 that is equals to 8 చదరపు సెంటీమీటర్లు అవుతుంది. అంటే 8 సెంటీమీటర్ స్క్వేర్ అవుతుంది.